Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రభునామం మీకు అందరికీ కూడా ఈ ఉదయకాల సమయంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుడు మన మనవిని ఆలకించినప్పుడు మనకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంటూ ఉంటుంది. అదే పరిశుద్ధ గ్రంథంలో సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూసినప్పుడు, నీవు క్షేమంగా వెళ్ళుము, ఇజ్రాయేల్ దేవునితో నువ్వు చేసుకున్న మనవి ఆయన దయచేయను. మనం ఆయన బిడ్డలుగా ఉండి ఆయన యొక్క అడుగుజాడల్లో మనం నడుస్తూ ఆయనకు మనము లోబడి జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా అయితే మనల్ని ప్రేమిస్తూ ఉన్నారో ఆ విధంగా మనము కూడా ఆయన ప్రేమిస్తూ ఉన్నప్పుడు మనము ఏది అడిగినా ఆయనకు అదే అంటున్నారు. ఇక్కడ చూడండి, ఇజ్రాయేల్ దేవునితో నువ్వు చేసుకున్న మనవి, నువ్వేదైతే దేవునితో మనవి చేసుకుంటున్నావో, ఏదైతే దేవునికి నువ్వు తెలియజేసుకుంటున్నావో, ఏదైతే దేవునితో నువ్వు చెప్పుకుంటున్నావో ఆ యొక్క మనవి, నీ యొక్క అక్కర ఆయన దయచేసేటువంటి దేవుడు, ఆయన ఇచ్చేటువంటి దేవుడు. కాబట్టి స్టార్టింగ్లో అంటున్నారు, నీవు క్షేమముగా వెళ్ళుము. దేవుడు నీవు అడిగినటువంటి ప్రతిదీ కూడా తప్పకుండా ఇచ్చేటువంటి దేవుడు. కాబట్టి నువ్వు క్షేమమైనటువంటి హృదయం కలిగి క్షేమంగా నేను దేవుని ఎడల ఉంటూ ఉన్నాను, నా క్షేమాన్నంతటినీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు, నేను దేవుని చేత నేను క్షేమంగా ఉంటూ ఉన్నాను, దేవుని యొక్క కృప వలన నేను క్షేమంగా ఉంటున్నాను, నాకు అన్నీ కూడా ఆయన దయచేస్తూ ఉన్నాడు అని నిత్యము కూడా సంతోషం కలిగినటువంటి బిడ్డలుగా మనం ఉన్నప్పుడు ఆయన మనం అడిగినటువంటి వాటిని అన్నింటిని కూడా తప్పక తప్పక ఆయన దయచేసేటువంటి దేవుడు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ఈ దినాన్ని ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రులైనటువంటి మా గొప్ప తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పక నడిపించేటువంటి గొప్ప దేవుడు నైనా. మరి ఇక సమయంలో అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న వారికి ఉన్న అనారోగ్యాన్ని మీరు తొలగించండి, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, బలమును, శక్తిని అనుగ్రహించండి నాయన. వాతావరణాన్ని మీ యొక్క ఆధీనంలో ఉంచుకోండి. ఈ దినాన్ని మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు అనుగ్రహించండి. సేవకులందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి పరిచర్యను మీరు దీవించమని వేడుకుంటున్నాం నాయన.
యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పరిపాలన యంత్రాంగాన్ని అంతటినీ మీరు దీవిస్తూ మీరు నడిపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని యేసునామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.